హాయ్ అండి, కాజాలు పొరలు పొరలుగా రావాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా సూపర్గా కుదురుతుంది. మనకి స్వీట్ షాప్ స్టైల్లో అయితే మనకి పొరలు పొరలుగా జ్యూసీగా చక్కగా కుదురుతాయి. లోపల వరకు కూడా మనకి పాకం అనేది వెళ్ళి పొరలు పొరలుగా ఇంకా మనకి పైన అనేది క్రిస్పీగా ఉంటుంది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పొరలుగా వచ్చాయో అసలుకి. ప్రతి ఒక్కటి కూడా చాలా పొరలు వచ్చాయి. అలాగే విరగకుండా వస్తాయన్నమాట ఈ ప్రాసెస్లో చేస్తే. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మీరు కూడా కంపల్సరీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
ఇప్పుడైతే ప్రాసెస్ ఎలానో చూద్దాము. ముందుగా అయితే ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. అది కూడా పైకి పిండి మనకి కప్పు పైకి తీసుకుంటున్నాను కొలతగా. ఈ కొలత ప్రకారం చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. అలాగే మనకి పాకం కూడా ఎగస్ట్రా ఏం మిగలదనమాట. రుచికి సరిపడినంత సాల్ట్ ఇక్కడ పావు టేబుల్ స్పూన్ కన్నా ఇంకొంచెం తక్కువ అయితే వేసాను. ఇక్కడ ఈ టిప్పు చూడండి, ఇక్కడ మనకి రెండు కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ కప్పు వరకు అయితే మీరు ఆప్షన్లో నెయ్యి అయినా లేదా బటర్ అయినా లేదో అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇంకొంచెం మీకు డాల్డా అయితే వేసుకోవచ్చు. డాల్డా వద్దు అనుకుంటే ఆయిల్ అయినా నెయ్యి అయినా ఇలా కొంచెం వేడి చేసి అయితే వేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ గంటితో కలిపి కొంచెం చల్లారిన తర్వాత మనకి చేయి తట్టుకోగలిగినంత వేడి ఉండేటప్పుడు అయితే పిండిలో బాగా ఆయిల్ కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆయిలే వేడి చేసుకొని హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. మీకు నెయ్యి కావాలనుకుంటే మంచి టేస్ట్ ఫ్లేవర్గా కావాలనుకుంటే ఆయిల్ నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిలే వేసాను. ఇలా చూడండి, పిండిలో బాగా కలిసేంత వరకు అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా పొడి అనేది లేకుండా ఇలా ముద్దగా వస్తుంది కొంచెం. ఇప్పుడైతే మనకి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి.
గట్టిగా కాకుండా ఇంకొంచెం సాఫ్ట్గా వచ్చేంతవరకు అయితే కలప కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు మనకు తెలుస్తుంది, చేతికి అనేది ఎక్కడా కూడా అంటుకోదు. చూడండి, ఇక్కడ ఏమీ అంటుకోలేదు. ఇప్పుడైతే ఒక ఇలా బాగా కలిసిపోయిన తర్వాత వాటర్లో బాగా పిండి కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఈ విధంగా మర్దన చేసినట్టు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు కలుపుకోవాలి పిండిని. ఇలా కూడా ఒక మంచి టిప్ అనమాట. మనం వెంటనే కలిసిపోయిన తర్వాత పక్కన అయితే పెట్టకూడదు, కొంచెం బాగా కలుపుకోవాలి పిండి అనేది. ఇప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉంది. లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పొరలు అనేది చక్కగా కుదురుతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత అయితే మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా అయితే మనం పాకం అనేది ప్రిపేర్ చేసేసుకుందాము.
పాకం కోసం అయితే ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా తీసుకున్నాం కాబట్టి మనం పిండి ఎంత తీసుకుంటే అంత షుగర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల మైదా పిండికి రెండు కప్పుల షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు షుగర్ వద్దు అనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్ స్టైల్లో అయితే మనకి చక్కెరతోనే చేస్తారు కాబట్టి నేను ఇక్కడ చక్కెరతోనే చేస్తున్నాను. రెండు కప్పుల షుగర్కి వన్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. వన్ కప్పు వాటర్ అంటే మనకి చక్కెర మునిగేంత వరకు అయితే వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం బాగా మరగాలి. చక్కెర కొంచెం కరిగిన తర్వాత మనకి కొంచెం జిగురు అనేది వస్తే సరిపోతుంది. పాకం ఏమీ అవసరం లేదు, మనకి తీగ పాకం ఏమీ అవసరం లేదనమాట. చూడండి, పాకం ఏమీ రాలేదు, చేతికి కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. మనం గులాబ్ జామ్ తయారు చేసుకుంటాం కదా పాకము, దానికన్నా ఇంకొంచెం థిక్నెస్ రావాలన్నమాట, కొంచెం మందంగా. అప్పుడే మనకి హనీ లాగా అయితే వస్తుంది. మనకి చక్కెర పాకం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పాకం ఏమి తీగ పాకం ఏమి రాలేదు, కొంచెం జిగురు వస్తుంది అంతే. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం మూడు ఎలాచీని అలాగే వేసుకోండి. నేనైతే దంచి వేయలేదు, అలాగే వేసేసాను. తర్వాత లాస్ట్లో తీసేయచ్చు అనేసి. ఇలా కొంచెం అయిన తర్వాత, పాకం అయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఈలోగా మనం పిండి కూడా కొంచెం పది నిమిషాలు అయింది కదా, ఇంకొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడైతే ఒక డిప్ చూడండి. ఇలా మనకి పిండి మూత తీసిన తర్వాత ఒక పది నిమిషాలు లేదా మీకు ఎంత వీలైతే ఏడెనిమిది నిమిషాలైనా ఈ విధంగా హోల్ చేస్తున్నట్టు బాగా మడత పెట్టినట్టు పిండి అనేది మర్దనా చేసుకోవాలి. ఇలా మడతలు పెట్టి చేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుంది. ఇది కూడా ఒక టిప్ అనమాట. ఈ విధంగా మనకి చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తున్నప్పుడే మనకి మడత పెట్టి మడతలు పెట్టినట్టు పెట్టుకోవాలి పిండిని, అప్పుడే మనకి బాగుంటుంది, ఇంకొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్పులు ఫాలో అయితే మనకి కాజాలు అనేది పర్ఫెక్ట్గా కుదురుతు కుదురుతుంది. ఆ పొరలు అనేది చక్కగా కుదురుతుంది అనమాట. కొంతమందికి పొరల్లో ఇక్కడ మనకి రుద్దుకున్నప్పుడు వచ్చినా కానీ ఆయిల్లో మనకి వేసినప్పుడు అంటుకుపోతాయి, పొరలు అనేది విచ్చుకోవన్నమాట. లేదు విచ్చుకుంటే సపరేట్ సపరేట్ అయిపోతూ ఉంటాయి కొన్నిసార్లు, అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకి బాగా చిన్న చిన్న టిప్ అనేది చెప్తూ ఉంటాం. ఫాలో అయితే చాలా చక్కగా మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చక్కగా కుదురుతుంది. ఇలా ఒక నాలుగు బాల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు చపాతీ పిండిలాగా ఒత్తేసుకోవాలి, కొంచెం మందంగానే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు రెండు చపాతీలను అయితే ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకదానిపైన మధ్యలో మైదా పిండి కొంచెం చల్లి ఇంకొక చపాతీ పెట్టి పలచగా ఒత్తేసుకోవాలి. ఒక చపాతీ అంటే మనకి పలచగా రాదనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ రెండు చపాతీలని ఒకదానిపైన ఒకటి పెట్టి మధ్యలో కొంచెం మైదా పిండి చల్లుకొని అంటుకోకుండా ఉండేదానికి.
మైదా పిండి చల్లి ఈ విధంగా చపాతీలాగా ఒత్తేసుకుంటున్నాను. మనకి ఎంత వీలైతే అంత పలుచగా ఒత్తేసుకోండి, మనకి రోల్ అనేది చక్కగా కుదురుతుంది. ఇలా మనకి ఎంత వీలైతే అంత బాగా ఒత్తేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను, మనకి మడత పెట్టుకున్నప్పుడు అంటుకోకుండా ఉండడానికి. మీరు నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేస్తున్నాను కదా, ఇక్కడ కూడా మీరు నెయ్యి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత పొడి పిండిని అయితే బాగా చల్లేసుకోవాలి. మనకి ఇక్కడ అంచులు కూడా మనకి కట్ చేసినప్పుడు లెవెల్గా అంచులు కూడా వేస్ట్ ఏం అవ్వదు, మధ్య మధ్యలో పెట్టుకొని చేసుకోవచ్చు. ఎగస్ట్రా ఏమీ ఒక కొద్దిగా పిండి కూడా వేస్ట్ అనేది అవ్వదన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మీకు అంచులు పర్ఫెక్ట్గా కుదిరాయి అనుకుంటే అంచులు కట్ చేయకుండా కూడా అలాగే రోల్ చేసుకోండి. ఇలా మనకి సైడ్లో కొంచెం వంకర టింకరగా ఉంటే ఒక లెవెల్గా కావాలి అనుకుంటే సైడ్లో అయితే కట్ చేసేసుకొని ఆ కట్ చేసిన దాన్ని కూడా మధ్య మధ్యలో పెట్టుకుంటూ మనం రోల్ చేస్తాం కదా కాజాకి, ఆ రోల్ మధ్యలో అయితే పెట్టేసుకోవచ్చు. ఏం కాదు, ఆ రోల్లో కలిసిపోతుంది, మనకి పిండి అనేది ఎక్కడ వేస్ట్ అనేది కాదు. లేదు అనుకుంటే ఇవి తనీగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలానే కూడా పెట్టి రోల్ చేసేసుకోండి, పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది మనకి. ఇక్కడ రోల్ అనేది మనకి రౌండ్గా చేయకూడదు, ఇక్కడ నేను స్క్వేర్ షేప్ చేస్తాను కదా, ఆ విధంగానే చేసుకోండి, కాజాలు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకి షాపుల్లో అయితే ఇలానే చేస్తారనమాట రోలు, మరి రౌండ్గా కాకుండా ఈ ఈ విధంగా చేయండి. మధ్య మధ్యలో మనం కట్ చేసిన సైడ్లను కూడా మధ్యలో పెట్టేసుకొని ఈ విధంగా రోల్ చేసుకుంటే ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా కొంచెం టైట్గా రోల్ చేసుకోండి. ఈ అంచునైతే చివరి వరకు వచ్చిన తర్వాత లైట్గా వాటర్ని అప్లై చేసుకొని రోల్ చేసుకోండి, అది విడిపోకుండా ఉంటుంది, అంటుకుంటుంది అనమాట. కొంచెం వాటర్ తడిపి ఇలా రోల్ చేసుకుంటే అంటుకుపోతుంది. సైడ్ కొంచెం మీకు కరెక్ట్గా రాకపోతే కట్ చేసేసుకొని ఒక్కొక్క ఇంచు మందాన అయితే కట్ చేసేసుకోండి అన్నిటినీ కూడా. ఈ విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా రెండు రెండు చపాతీలాగా ఒత్తేసుకొని మధ్యలో కొంచెం పొడి పిండి చల్లుకుంటూ రెండు చపాతీని ఎంత వీలైతే అంత మెత్తగా రుద్దేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోండి. చూడండి పొరలు పొరలుగా ఎంత చక్కగా కుదిరాయో. అన్నీ కూడా ఇదే విధంగానే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిలో ఇలా అద్దేసుకొని కొంచెం ఒక వేలుతో ప్రెస్ చేస్తున్నట్టు ప్రెస్ చేసి కొంచెం చపాతీ పిండితోటి లైట్గా ఒత్తేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ఒత్తుకోండి. ఆ షేప్ అనేది మనకి కాజా షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది ఈ విధంగా చేసుకుంటే. కొంచెం ఫస్ట్ అయితే వేలుతో లైట్గా ప్రెస్ చేయండి, తర్వాత చపాతీ కర్రతోటి లైట్గా ఒత్తేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకుండా గట్టి గట్టిగా ప్రెస్ చేస్తే ఆ పొరలు అనేది అంటుకుపోతాయి. లైట్గా ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా అన్నీ ఒకసారి ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత స్టవ్ కట్టేసేయండి, స్టవ్ ఆపేసేవాలి. ఇక్కడ కొంచెం హీట్ అయిన తర్వాత స్టవ్ ఆపేసాను. ఆపేసిన తర్వాత కాజాలు అనేది అన్నిటినీ కూడా వేసేసుకున్నాను. మనకి ఆ ప్యాన్లో ఎన్నైతే సరిపోతుందో అన్ని వేసుకోండి.
ఎన్ని వీలైతే అన్ని అన్నీ వేసేసుకొని అవి కొంచెం ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే వదిలేయాలి. అవి కొంచెం బాగా పైకి తేలే అంతవరకు అయితే చూడండి మనకి పైకి తేలుతాయి అవి. ఒక ఏడెనిమిది నిమిషాలు పది నిమిషాలకైతే ఇలా కొంచెం బాగా పైకి తేలుతాయి. అప్పుడైతే మనం స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. స్టార్టింగే మీడియంలో పెట్టుకొని మరి సిమ్లో పెట్టద్దు. సిమ్లో పెడితే త్వరగా ఇదవ్వు, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. స్టవ్ని మీడియంలో పెట్టుకుంటూ నిదానంగా ఒక్కొక్కటిగా కలుపుకుంటూ అన్ని సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఫ్రై అయ్యేటప్పుడు ఎంత చక్కగా విచ్చుకున్నాయో. ఇక్కడ ఇక్కడ కూడా ఒక మంచి టిప్ చెప్తాను. ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత స్టవ్ కట్టేవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత వీటిని వేసుకొని వదిలేవాలి. అవి బాగా పైకి తేలే అంతవరకు ఎనిమిది నిమిషాలైనా పది నిమిషాలైనా అలా వదిలేయండి. పైకి తేలిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. అప్పుడే పొరలు అనేది చాలా చక్కగా విచ్చుకుంటాయి. ఇలా విచ్చుకోవడం వల్లనే మనకి పాకం లోపల వరకు వెళ్ళి జ్యూసీగా కుదురుతా కుదురుతుంది. ప్రతి ఒక్కటి కూడా విచ్చుకున్నాయి చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈ విధంగా ఒకసారి చేయండి. నేను చేసిన ప్రాసెస్లో అయితే చక్కగా కుదురుతుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. స్వీటు ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు కూడా కనీసం ఒకటైనా తిన్ తిన తింటారనమాట. అంత చూడంగానే అంత జ్యూసీగా చాలా చక్కగా ఉంటాయి చూడడానికి కూడా. కలర్ఫుల్గా మంచి గోల్డెన్ కలర్లో జ్యూసీగా చాలా చక్కగా కుదురుతాయి. ఇప్పుడు మనకి అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత పాకం కూడా లైట్ గోరెచ్చగా ఉంది. ఒకవేళ మీకు చల్లారిపోతే లైట్గా వేడి చేసుకోండి.
గమనించినట్టయితే నేను పాకంలో ఎటువంటి పటిక వేయలేదు, అలాగే నిమ్మ చెక్క కూడా పిండలేదు. మనకి షుగర్ పాకం అనేది గట్టి పడలేదన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ఏం గట్టి పడదు మనకి. మనకి కాజాల పైన కూడా చక్కెర అక్కడక్కడ వైట్గా ఉంటుంది కదా, అలా కూడా ఏమీ ఉండదు. చాలా చక్కగా పాకం అనేది పీల్చుకుంటుంది. ఈ విధంగా అయితే పాకం అనేది ప్రిపేర్ చేసుకోండి. లైట్గా మనకి జిగురు అనేది వస్తే సరిపోతుంది. తీగ పాకం ఏమీ అవసరం ఉండదు. తీగ పాకం వచ్చిందంటే కాజాల పైన తెల్ల తెల్లగా షుగర్ అనేది అలాగే ఉండిపోతుంది గడ్డలు గడ్డలుగా. ఈ విధంగా కాజాలను వేసుకున్న తర్వాత కాజాలు అయితే వేడిగా ఉన్నాయి, పాకం అనేది లైట్గా గోరెచ్చగా ఉంది. ఇప్పుడే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అయితే ఒక నిమిషం అటు ఇటు తిప్పి వెంటనే తీసేయాలి, లేదు అనుకుంటే మెత్తగా అయిపోతాయి కాజాలు. ఇక నేను ఎలా ఎలాచిని అలాగే వేసాను కదా, అవైతే అలాగే తీసేయచ్చు. కొంచెం ఫ్లేవర్ పట్టుకుంటుంది, అలాగే తీసేయడానికి ఈజీగా ఉంటుంది, మధ్య మధ్యలో మనకు తగలకుండా. అందుకని చెప్పి నేను అలాగే దంచి వేయకుండా అలాగే వేసాను అనమాట. ఇది కూడా ఒక టిప్ అనమాట. పాకం పాకంలో వేసినప్పుడు వెంటనే తీసేయాలి. మనము పాకం ఇంకా పీల్చుకుంటుంది అనుకుంటే లోపల మెత్తగా అయిపోతుంది, అంత క్రిస్పీగా ఉండవన్నమాట. ఇది కూడా ఒకసారి ఫాలో అవ్వండి. చూడండి అన్నీ కూడా ఎంత పొరలుగా వచ్చాయో, అసలుకి చాలా చక్కగా కుదిరాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. పొరలు పొరలుగా జ్యూసీగా చాలా చక్కగా వచ్చే పాకం అనేది కూడా మనకి హనీలాగా ఉంటుంది అనమాట. అంత అంత బాగుంది పాకం కూడా.
ఒకసారి చూడండి, లోపల అన్ని పొరలకి కూడా మనకి పాకం అనేది చక్కగా పట్టుకునింది. అలాగే లోపల కొంచెం సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా చక్కగా కుదిరాయి. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూడండి, లోపల వరకు జ్యూసీగా ఎంత బాగున్నాయో, అసలుకి పర్ఫెక్ట్గా కుదిరాయి. అన్ని పొరలకు కూడా మనకి పాకం అనేది మనం ఒక నిమిషమే ఉండిచ్చిన
కూడా బాగా చక్కగా పీల్చుకునింది.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటాం కాబట్టి చాలా చక్కగా పీల్చుకునేస్తుంది ఒక నిమిషానికి. ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతుంది. Thank you for watching.